సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీలు జిల్లా కార్యదర్శులతో పాటు మేము ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకున్నాం. రానున్న రోజుల్లో అక్కడుండే ప్రజలకి సంఘీభావంగా, వారికి తోడుగా, వారితో పాటు మా పోరాటాన్ని సాగిస్తామని తెలియజేస్తూ, రానున్న రోజుల్లో తీసుకోబోయే కార్యాచరణ కూడా ఈరోజు మా సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ గారు వివరిస్తారు. మీ అందరూ కూడా దీనికి సహకరించాలని కోరుకుంటూ.
శ్రీకాకుళం ఉద్దానం నేల కేవలం ఇసుక తిన్నెలు మాత్రమే. పోర్చుగీసు వారు భారతదేశానికి వ్యాపారంకి వచ్చిన తర్వాతను ఈ నేలలో మొక్కలు నాటడం మొదలైంది. అది మొదలు ఈ రోజు ఒక పచ్చని పల్లె ఉద్దానం పల్లె. అది శ్రీకాకుళం ఆ ఉద్దానం పల్లెగా అనేక పంటలకు నెలవై ప్రకృతిని కాపాడుతూ, పర్యావరణాన్ని కాపాడుతూ ఉన్నటువంటి స్వచ్ఛమైనటువంటి నేల ఈ ఉద్దానం నేల. అట్లాంటి నేలలో ఈరోజు ఓట్లేసి గెలిపించినటువంటి ఈ ప్రభుత్వాలు విధ్వంసానికి పూనుకుంటున్నారు. అయ్యా, మాకు మీరు రక్షణగా ఉండాలని, మా భూములు కాపాడాలని, మా బతుకులు సిద్ధం కాకూడదని, మేం 10 కాలాల పాటు ఈ నేలలో జీవించాలని మీకు ఓట్లేసి గెలిపించామని ప్రజలు దండాలెత్తి చెప్పుకున్నారు. కానీ ఈ రోజు మీరు చేస్తున్నదేమిటి? ప్రజల బ్రతుకులని బజారుకి ఈడుస్తా ఉన్నారు. అభివృద్ధి మేము మాట్లాడితే మీరు అభివృద్ధికి వ్యతిరేకమని అంటున్నారు. ఇది అభివృద్ధా? ఈ చెట్టు చేమలు పీకేసి, వాళ్ళ బతుకుల్ని పీకేసి, ఈ నేలలు లాక్కొని ఏ అంబానీకో అదానికో మీరు అప్పు చెప్పడానికి కంకణం కట్టుకున్నటువంటి మీరు ఇది అభివృద్ధి అని చెప్తారా? అభివృద్ధి అంటే ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉండాలి. ప్రజలకు కావాల్సినటువంటి అనేక అవసరాలు తీర్చాలి. ఇక్కడ ముడిసరుకుగా ఉన్నటువంటి కొబ్బరి కానీ, జీడి కానీ, మామిడి కానీ, ములగ కానీ, వాటికి కావాల్సినటువంటి పరిశ్రమలు ఏమైనా మీరు తేగలిగితే అదే అభివృద్ధి అని మేము చెప్తాం. ఈరోజు గోవా వెళ్ళి చూడండి, లేకుంటే కేరళ, కర్ణాటక వెళ్ళి చూడండి, ఎట్లా ఉందో ఇటువంటి పరిస్థితుల్లో. దీన్ని అభివృద్ధి అని అనరని మేము ఖచ్చితంగా చెప్తున్నాం. ఏదైతే గ్రీన్ ఫీల్డ్ ఆ కార్గో ఎయిర్పోర్ట్ ఉందో, ఇది మా కోసం కాదు, కార్పొరేట్ల కోసం, లేదనుకుంటే అంబానీ అదానీల కోసం అని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. కాబట్టి ప్రజలందరికీ అవగాహన కల్పించి ఖచ్చితంగా మేము వాళ్ళతో నడిచి ఈ పోర్టుకి వ్యతిరేకంగా మేము పోరాడతామని చెప్పేసి మేము ఈ రోజు వామపక్షాల తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. నా పేరు తామాడ సన్యాసరావు, సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ.